Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ తరకు వచ్చి జనవరి ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్లో వరుస దొంగతనాలకి పాల్పడినటువంటి ఒక ముఠాని ఇరవై నాలుగు గంటలు తిరగకముందే కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. నిన్నటి వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, అహ్మదీ గవర్నరేట్లోని మంగఫ్ మరియు మహబూలా ఈ రెండు ప్రాంతాల్లో ఎక్స్చేంజ్ సెంటర్లను లక్ష్యంగా చేసుకొని కొంతమంది వ్యక్తులు దొంగతనానికి పాల్పడ్డారు. తుపాకీతోటి బెదిరించి డబ్బులు దొంగతనం చేసి వెళ్ళిపోయారని చేసి మనం చెప్పుకున్నాం. దీనిపైన దర్యాప్తు అనేటువంటిది ముమ్మరం చేసినటువంటి అధికారులు మొదటగా ఒక ఎక్స్చేంజ్ సెంటర్లో ఉన్న సీసీ కెమెరాలను పరిశీలించినప్పుడు దానికి సంబంధించిన వీడియో కూడా మీకు ఇప్పుడు నేను ప్లే చేస్తాను, చూడొచ్చు. అందులో ఒక వ్యక్తి ఒక తుపాకీ తీసుకుని లోపలికి వచ్చి అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ ఎవరైతే ఉంటారో వారిని బెదిరించడం జరిగింది. అతని వెంటనే వచ్చినటువంటి ఇంకొక ఇద్దరు వ్యక్తులు లోపలికి వెళ్ళి కౌంటర్లో ఉన్నటువంటి మొత్తం డబ్బులంతా తీసుకొని బయట వెళ్ళిపోతుంటారు. అందులో మొదటగా వెళ్ళినటువంటి వ్యక్తి కొంత డబ్బుల్ని కింద పడేశాడు. అలాగే ఈ మొదటిగా వచ్చినటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను తీసుకొచ్చిన తుపాకీ ఏదైతుందో అది కూడా అక్కడే పడేసి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఏం చేయలేక పోలీసు వాళ్ళకి ఏదైనా సమాచారం అందించారు. పోలీసు వాళ్ళు అక్కడ చేరుకున్న తర్వాత అక్కడ కొంత డబ్బులు అయితే ఇంకా వీళ్ళు కింద పడిపోయింది కదా, దాన్ని స్వాధీనం చేసుకున్నారు. అలాగే ఆ తుపాకీని కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ఇంతకీ ఆ తుపాకీ ఏమిటో తెలుసా? బొమ్మ తుపాకీ. బొమ్మ తుపాకీతోటి బెదిరించి వాళ్ళు డబ్బులు పట్టుకెళ్ళిపోయారు. అయితే ఆ సీసీ కెమెరాల ఆధారంగా ఆ వ్యక్తులను గుర్తించడానికి అలాగే ఆ వెహికల్ని పట్టుకోవడానికి ట్రై చేస్తారు. కానీ ఆ వెహికల్కి ఉన్నటువంటి నెంబర్ కూడా డూప్లికేట్ నెంబర్, అంటే ఎక్కడో దొంగతనం చేసిన నెంబర్ ప్లేట్ తీసుకొచ్చి ఈ వెహికల్కి అమర్చి వాళ్ళు దాని ద్వారా వెళ్ళడం జరిగింది. అయితే దీనిపైన దర్యాప్తు ముమ్మరం చేసినటువంటి అధికారులు మహబూలా ప్రాంతంలో అనుమానితంగా ఉన్నటువంటి ఒక వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అంటే అతనిపైన అనుమానం కలిగింది, అదుపులో తీసుకున్నారు. విచారిస్తే ఒప్పుకున్నాడు, మేమే దొంగతనం చేస్తామని చెప్పేసి. దాన్ని ఎలా చేశాడు అనేసి అంటే వీళ్ళు ఒక బిల్డింగ్, ఎత్తైనటువంటి బిల్డింగ్ పై నుంచి ఈ ఎక్స్చేంజ్ సెంటర్ పైన ఒక నిఘా పెట్టింటారు. సో ఎప్పుడు జనాలు ఎక్కువ ఉంటారు, ఎప్పుడు జనాలు తక్కువ ఉంటారు, కస్టమర్స్ ఎక్కువగా ఉన్నటువంటి టైం ఏది, తక్కువగా ఉన్నటువంటి టైం ఏంటి, ఇలాంటివన్నీ కూడా గమనిస్తూ ఉంటారు. సో అతను ఏం చేశాడంటే తక్కువగా ఉన్న సమయం చూసి వాళ్ళ ఫ్రెండ్కి సమాచారం ఇచ్చాడు. సో ఈ విధంగా ప్రస్తుతానికి కస్టమర్స్ తక్కువ ఉన్నారు రా అని చెప్పేసి. సో వాళ్ళు అక్కడికి చేరుకొని ఈ దొంగతనానికి ఇద్దరు పాల్పడ్డారు. దాని తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఇదే విధంగా ఇంకొక ఎక్స్చేంజ్ సెంటర్లో కూడా దొంగతనానికి పాల్పడ్డారు. ఈ రెండింటిపైన తీవ్ర దర్యాప్తు చేసినటువంటి వీళ్ళు మొదటిగా ఈ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు కదా, ఈ అదు ఈ వ్యక్తిని అదుపులో తీసుకొని విచారించగా ఇంకొక వ్యక్తి పేరు చెప్పాడు. అతన్ని కువైట్లోని ఈ అల్ కురైన్ ప్రాంతం ఏదైతే ఉందో అక్కడ అదుపులో తీసుకున్నారు. సో దీనిపైన ఇంకా దర్యాప్తు అయితే కొనసాగుతుంది. ప్రస్తుతానికి వీరి దగ్గర నుంచి నాలుగు వేల ఆరు వందల kuwaiti దినార్లు అయితే ఇంకా స్వాధీనం చేసుకున్నారు. ఆల్రెడీ నిన్నే ఆ బొమ్మ తుపాకీని అయితే ఇంకా స్వాధీనం చేసుకున్నారు. ఇంకా దర్యాప్తు కొనసాగుతుంది. మిగిలిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతను కూడా త్వరలో అదుపులో తీసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నారు. ఇంతకీ ఈ దొంగతనానికి పాల్పడిన వాళ్ళు ఎవరనేసి అంటే నైజీరియాకి సంబంధించిన వాళ్ళు, నైజీరియాకి సంబంధించిన ఒక గ్యాంగ్ ఈ దొంగతనానికి పాల్పడినట్లు తెలియజేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకోవడం జరిగింది, ఒక టీచర్ని ఒక విద్యార్థి తండ్రి బెదిరించాడు, అలాగే కొట్టడం జరిగిందని చెప్పేసి. సో దానిపైన కువైట్కి సంబంధించిన న్యాయస్థానం పూర్తి విచారణ జరిపిన తర్వాత ఆ తండ్రి ఎవరైతే ఉన్నారో అతనికి రెండు సంవత్సరములు కఠిన కారాగార జైలు శిక్ష విధిస్తూ తీర్పునిచ్చింది. ఎందుకంటే విధుల్లో ఉన్నటువంటి టీచర్ని ఆ తండ్రి దుర్భాషలాడడం అలాగే చేయి చేసుకోవడం జరిగింది. ఆ ఎగ్జామ్ హాల్ దగ్గర ఏదో చిన్న ప్రాబ్లం వచ్చింది, దాంతో ఆ విద్యార్థిని లోపలికి ఎంట్రీ చేయలేదని ఏదో అక్కడ గొడవ రావడంతో ఆ టీచర్ని కొట్టాడు ఈ తండ్రి. సో అది చట్టవిరుద్ధం కదా, ఎందుకంటే అతను గవర్నమెంట్ రూల్స్ ప్రకారం నేను నడుచుకుంటున్నానండి, నేనేం చేయలేను అనేసి ఆయన అన్నాడు. కానీ ఆయన వినకుండా తండ్రి అతను ఆ రోజు కొట్టడం జరిగింది. సో దానిపైన కేసు నమోదు చేశారు. అప్పుడు న్యాయస్థానం అయితే కనుక ప్రస్తుతానికి పూర్తి విచారణ జరిపిన తర్వాత రెండు సంవత్సరంలో కఠిన కారాగార జైలు శిక్ష విధించింది. సిరియన్ దేశానికి సంబంధించినటువంటి ఒక వ్యక్తికి కువైట్కి సంబంధించిన న్యాయస్థానం పది సంవత్సరములు జైలు శిక్ష మరియు ఇరవై వేల kuwaiti దినారులు జరిమానా విధించింది. ఎందుకు ఏమిటని దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఈ సిరియన్ దేశానికి సంబంధించిన వ్యక్తి ఏం చేశాడంటే సైబర్ క్రైమ్కి పాల్పడ్డాడు. అలాగే వంచన, వేరే వాళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు కాజేయడం జరిగింది. పూర్తి వివరాలుగా మనం చూసుకున్నట్లయితే ఇతను ఏం చేశాడంటే ఒక గవర్నమెంట్కి సంబంధించిన సిస్టమ్ని హ్యాక్ చేయడం జరిగింది. దాని ద్వారా కొంత డేటాను సేకరించాడు. దాంతో ఒక పౌరురాలకి ఫోన్ చేయడం జరిగింది. అది కూడా ఎలాగంటే వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి నేను వినియోగదారుల రక్షణ ఏదైతే ఉంటుందో దానికి సంబంధించినటువంటి అధికారిని నేను అని చెప్పేసి వాట్సాప్ ద్వారా కాంటాక్ట్ అయ్యి వాళ్ళకి సంబంధించిన డేటా అది కలెక్ట్ చేసి ఆవిడ అకౌంట్లో ఉన్నటువంటి పదిహేను వేల kuwaiti దినారుని ఇతని అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాడు. దాని తర్వాత కేసు నమోదైంది. పూర్తి విచారణ జరిపిన తర్వాత న్యాయస్థానం ఆ వ్యక్తిని ఇతనికి అదుపులో తీసుకుంది. అదుపులో తీసుకొని పది సంవత్సరముల జైలు శిక్ష మరియు ఇరవై వేల kuwaiti దినారులు జరిమానా విధించింది. పలు రకాలైనటువంటి ఉల్లంఘనలకు పాల్పడ్డాడు కాబట్టి. ఎందుకంటే ఒకటి వచ్చి సైబర్ క్రైమ్, గవర్నమెంట్ వెబ్సైట్ని ఏమైనా హ్యాక్ చేసి అందులో ఉన్నటువంటి డేటాని తస్కరించడం, అలాగే వేరే వ్యక్తిని నేను పలానా అధికారిని అని చెప్పేసి మోసం చేసి వాళ్ళ దగ్గర ఉన్న డబ్బుల్ని ఇతని అకౌంట్లకి ట్రాన్స్ఫర్ చేసుకోవడం. సో ఇలాంటివి చేశాడు కాబట్టి అంతటి భారీ శిక్ష ఇతనికి పడింది. కువైట్లో ప్రైవేట్ హౌసింగ్ ప్రాపర్టీస్ ఏవైతే ఉంటాయి, అంటే జనాలు నివాసం ఉండేటువంటి ప్రైవేట్ బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయి, అంటే అపార్ట్మెంట్లు కానీ ఉంటాయి కదా, అలాంటి వాటి పైన పైన టాప్లో రూప్ టాప్ పైన ఎవరైతే ఈ టెలికమ్యూనికేషన్ సంబంధించినటువంటి టవర్స్ని నిర్మిస్తారో వారిపైన చర్యలు తీసుకోబడుతుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. సో ఆ విధంగా ఆల్రెడీ నిర్మించినటువంటి ఒక ముప్పై నాలుగు బిల్డింగ్స్ పైన ఏ విధంగా టవర్స్ నిర్మించినటువంటి వాళ్ళకి ఉల్లంఘనలు అయితే నమోదు చేశారు. అలాగే తీవ్ర ఉల్లంఘనలకు పాల్పడినటువంటి ఒక పన్నెండు మందికి ఆల్రెడీ జరిమానాలు కూడా విధించినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఈ నివాసం ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉంటే వాటిపైన సెల్ టవర్స్ అనేవి నిర్మించకూడదు. ఆల్రెడీ మన ఇండియాలో కూడా ఎప్పుడో దీన్ని అమల్లోకి అయితే తీసుకురావడం జరిగింది. అలా నిర్మించడం వల్ల జరిగేటువంటి ప్రమాదం ఏమిటంటే ఆ రేడియేషన్ కారణంగా ఆ ఇంట్లో ఉన్న వాళ్ళు అనారోగ్యం బారిన పడడానికి అవకాశాలు ఉంటాయి. చాలా రకాలైనటువంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే వస్తాయి. మన సెల్ ఫోన్ వాడితేనే చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ వస్తున్నాయి. అలాంటి మన నెత్తిపైన అంత పెద్ద టవర్ పెట్టుకుంటే ఇంకెన్ని సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఒకసారి ఆలోచించండి. సో ఆడవారికి కానీ, చిన్నపిల్లలకు కానీ, పెద్దవాళ్ళకి కానీ, ఎవరికైనా సరే ఆ ఆరోగ్యంగా ఉన్న వాళ్ళకి కానీ అనారోగ్యం పాలవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. అలాగే గర్భిణీ స్త్రీలకైతే ఇంకా చాలా డేంజర్ అది.
సో చాలా రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ అయితే వస్తూ ఉంటాయి. సో వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ విధంగా నివాసం ఉన్నటువంటి బిల్డింగ్స్ ఏవైతే ఉంటాయో, అంటే అపార్ట్మెంట్స్ కానీ అలాగే ఇండివిజువల్ హౌసెస్ కానీ ఏవైనా కావచ్చు, అలాంటి బిల్డింగ్స్ పైన సెల్ టవర్స్ నిర్మించకూడదని చెప్పేసి మున్సిపాలిటీ అయితే కనుక నిర్ణయం తీసుకొని ఆ విధంగా నిర్మించిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వారిపైన జరిమానాలు అయితే కనుక విధించడం జరుగుతుంది. కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి ఒక గృహ కార్మికురాల్ని దేశ బహిష్కరణ చేసేటువంటి అవకాశాలు ఉన్నట్లు తెలియజేస్తున్నారు. దానికి గల కారణం ఏంటంటే ఆవిడ ఆత్మహత్యకి పాల్పడడం. దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే కువైట్లోని అల్ సలాం ప్రాంతం ఏదైతే ఉందో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ఒక కువైట్ వాళ్ళ ఇంట్లో పనిచేస్తున్నటువంటి గృహ కార్మికురాలు ఆత్మహత్యకు పాల్పడేదని చెప్పేసి పోలీసు వాళ్ళకి సమాచారం అందించారు వారి యొక్క యజమానులు. అంటే ఆ ఇంట్లో కువైట్ వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు సమాచారం అందించారు. కువైట్కి సంబంధించిన పారామెడికల్ సిబ్బంది మరియు భద్రతాధికారులు హుటాహుటిన అక్కడికి చేరుకొని పరిశీలన చూడంగా ఆవిడ అప్పటికే చెయ్యి కట్ చేసుకొని బ్లీడింగ్ అవుతున్న అవుతుంది. దాంతో అక్కడ ప్రాథమిక చికిత్స అయితే ఆవిడకి అందించి దాని తర్వాత హాస్పిటల్కి తరలించారు. ప్రస్తుతానికి ట్రీట్మెంట్ అయితే అందిస్తున్నారు. అయితే దీనిపైన కేసు అయితే నమోదు చేశారు ప్రస్తుతానికి. కానీ మ్యాక్సిమం ఆవిడని దేశ బహిష్కరణ చేసేటువంటి అవకాశాలు ఉండొచ్చు అని చెప్పేసి అంటున్నారు. ఎందుకంటే ఆత్మహత్యకు పాల్పడింది కాబట్టి. ఎందుకంటే ఆత్మహత్యకు పాల్పడడం కానీ ఏదైనా సరే నేరమే అది. ఆత్మహత్య అనేది ఎవరికైనా చేసుకోకూడదు. సో ఆవిడ ఆత్మహత్యకు పాల్పడింది కాబట్టి మ్యాక్సిమం ఆవిడపైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుని దేశ బహిష్కరణ చేయడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అంటున్నారు. అయితే ఆవిడ ఎందుకు ఆత్మహత్య చేసుకోవాల్సి వచ్చింది, ఏమిటి, ఇవన్నీ కూడా రానటువంటి రోజుల్లో మనకి తెలియడానికి అవకాశం ఉంది. కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్ వ్యాప్తంగా సుమారుగా ఏడు రోజుల్లో నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా యాభై ఎనిమిది వేల ఉల్లంఘనలు మరియు ఇరవై తొమ్మిది అరెస్టులు చేసినట్లు తెలియజేస్తున్నారు. అంటే జనవరి పదకొండు నుంచి జనవరి పదిహేడు మధ్య కాలంలో వీళ్ళు యాభై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఒక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు నమోదు చేసినట్టు తెలియజేస్తున్నారు. సో దీనికి సంబంధించిన ఒక వీడియో కూడా ఉంది, దాన్ని కూడా కావాలంటే మీరు గమనించవచ్చు. సో కువైట్ వ్యాప్తంగా ప్రస్తుతానికి తనిఖీలు అయితే చాలా ముమ్మరంగా జరుగుతున్నాయి, ట్రాఫిక్ తనిఖీలు అందులోనూ ముఖ్యంగా. కాబట్టి డ్రైవర్ సోదరులు ఎవరైతే ఉంటారో అలాంటి వారు మీకు సంబంధించిన అన్ని రకాల డాక్యుమెంట్స్ అయితే పర్ఫెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి చెక్ చేసుకొని రోడ్డుపైకి వెళ్తే చాలా మంచిది.
అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti దినార్ మన భారతదేశం రూపీస్లో సుమారుగా రెండు వందల డెబ్బై తొమ్మిది రూపాయల నలభై పైసలుగా ఉంది. సో మంచి ఎక్స్చేంజ్ ధర కొనసాగుతుంది. అదే బంగారం విషయానికి వచ్చినట్లయితే బంగారం ధర మాత్రం నిన్నటికి వాళ్ళకి స్వల్పంగా పెరిగిందని చెప్పేసి మనం చెప్పుకోవాలి. మాలియాలో ఉన్న సూకల్ వతలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం నిన్నటికి వాళ్ళకి ఒక గ్రామ్ పైన ఒక రూపాయి దినార వరకు పెరగడంతో ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఐదు దినార్ల మూడు వందల పిలుసుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ఇరవై ఏడు దినార్ల ఆరు వందల ఐదు పిలుసుగా ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చేటటువంటి రెగ్యులర్ వీడియోలు కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
అండ్ నేను మీ Saddam Hussain. So please do subscribe Srinadha Reddy Mittapalli YouTube channel.